హాయ్. తల్లిపాలు బిడ్డకి చాలా మంచి చేస్తుందని చెప్పి మనందరికీ తెలుసు. అలాంటి తల్లిపాలు బాగా రావడానికి కొన్ని టిప్స్ ఈరోజు నేను మీతో చెప్తాను. సో డెలివరీ అవ్వంగానే చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే పథ్యాలు పెడతారు. అలా పెట్టద్దండి, అన్ని ఫుడ్స్ తీసుకోవచ్చండి. కాకపోతే మనకి ఇప్పుడు ఈజీగా అరిగే ఫుడ్స్ తీసుకుంటే మదర్ అండ్ బేబీకి డైజెషన్ అనేది బెటర్ ఉంటుంది. సో ఎక్కువగా కుక్ చేసిన ఫుడ్స్, బాగా బాయిల్ చేసిన ఫుడ్స్, ఈవెన్ మీరు నాన్ వెజ్ కూడా పథ్యం పెట్టాల్సిన అవసరం లేదండి. నాన్ వెజ్ పెట్టినా కానీ మంచిగా కుక్ చేసి పెట్టండి, ఫ్రైడ్ ఐటమ్స్ అలా కాకుండా. అండ్ ఆయిల్ బదులు కొన్ని వంటలలో మేబీ మీరు నెయ్యి వేసుకుంటే కూడా చాలా బెటర్ ఉంటుంది. అండ్ కొన్ని ఫుడ్స్ ఏదైతే ఇంక్రీజ్ చేస్తుంది బ్రెస్ట్ మిల్క్ అంటే, ఇప్పుడు ఫస్ట్ ఓట్స్ తీసుకోవచ్చు, క్యారెట్, పాలకూర, కీమా తినచ్చు, గార్లిక్, జింజర్, బీన్స్, అన్ని లీఫీ వెజిటబుల్స్, మిల్క్, రోజు పాలు తాగితే కూడా చాలా మంచిగా బ్రెస్ట్ మిల్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. Bread and curd, milk and milk related products తీసుకుంటే కూడా బ్రెస్ట్ మిల్క్ మంచిగా ఇంప్రూవ్ అవుతుందండి. అండ్ రోజుకి మోర్ దెన్ 4 లీటర్స్ వాటర్ తాగితే, ఎంత మంచిగా హైడ్రేషన్ ఉండి వాటర్, కోకోనట్ వాటర్ ఇట్లాంటివన్నీ మంచిగా తీసుకుంటే అంత మంచిగా మీకు మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో 6 నెలల పాటు మీరు ఓన్లీ బ్రెస్ట్ ఫీడింగ్ బేబీకి ఇస్తే బేబీకి వాళ్ళ ఫ్యూచర్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.